మన ఛానల్లో కృప మంచి మంచి వంటలు చేస్తున్నందుకు నా తరపున, మనందరి తరపున చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను.
అట్టయితే నాకే.
<laughs> అది నీకే కదా, దాని మీద
మనది రెండో ఛానల్ ఉందండి, కృప హానోకియా, కృప హానోక్ ఫిషింగ్ అని ఉంటుంది. ఈ ఛానల్ సపోర్ట్ చేసినట్టే ఆ ఛానల్ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
ఈ వీడియో కింద కామెంట్ చేసి ఉంటాం.
కామెంట్ చేస్తుంటాం. అన్ని చేపలు పట్టిన వీడియోస్, రకరకాల వీడియోస్ అన్ని దాంట్లో ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము, ఇంకా చాలా వీడియోస్ తీయాలనే ప్లానింగ్ అయితే చేస్తున్నాము. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారండి మనస్ఫూర్తిగా.
ఫిషింగ్ ఇష్టం ఉండే వాళ్ళు ఆ ఛానల్ని సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు మా ఇంట్లోకి నేను వంకాయబజ్జి చేస్తున్నాను. అది నేను మా ఇంట్లోకి ఎలా చేస్తానో మామూలుగా అనేది ఒకసారి వీడియోతో చూపించేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వంకాయలు, ఎండుమిర్చి, ఎర్రగడ్డలు, టమోటా, కరివేపాకు, జీలకర్ర, చింతపండు, కల్లుప్పు, పసుపు, ధనియా, ఆవాలు, నూనె,
ధనియాలు అది నల్లగా ఉన్నాయా? ఆవాలు,
ఆవాలు, జీలకర్ర కనిపించిందో లేదు, జీలకర్ర వీటితో చేస్తా. ఉప్పు, మొత్తం నీట్గా కడిగి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేసి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఇది నిమ్మకాలం కాబట్టి ఎండుమిర్చి వేసి చేసుకుంటున్నా,
ఇప్పుడే ఇప్పుడే జ్వరం నుంచి కోలుకోను.
అందువల్ల. లేకపోతే పచ్చిమిర్చి పండుమిర్చి చాలా బాగుంటుంది. టమాటా కూడా ఇంకొకటి వేసుకుంటే బాగుంటుంది. అన్నీ కొంచెం మాకు ఆరోగ్యానికి సరిపడన్నట్టుగా వేస్తున్నా అన్నీ. టమాటాలు వేసాను, ఎర్రగడ్డలు కొద్దిగా వేసాను, ఎండుమిర్చిని రెండు భాగాలుగా చించి వేస్తా. కూరకి బజ్జీకి సరిపడా నీళ్ళైతే పోస్తున్న. వంకాయలు టమాటాలు అన్నీ ఉడకాలి కాబట్టి బాగా ఉడికితే బాగుంటుంది బజ్జీ నీళ్ళల్లో. రుచికి సరిపడా కల్లుప్పు. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేస్తా. కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత చింతపండు కొరం వేస్తా, పసుపు అవి. తగినంత పసుపు, ఇంకొంచెం సేపు ఉడకాలి. కడిగి నానబెట్టుకున్న చింతపండునే ఇందులో వేస్తున్నా. ఇంకొంచెం ఉడకాలి.
ఫ్రెండ్స్, మన ఛానల్లో కృప మంచి మంచి వంటలు చేస్తున్నందుకు నా తరపున మనందరి తరపున చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను. చూసేద్దాం. ప్రైజ్ టల్టడా.
అయ్యో, అక్కడ ఏమని రాస్తుందా?
కృప వాలీబాల్ ఆడుతా.
తిప్పేసేలు. ఇదిగో ఇది నీకే. తర్వాత అండి, తర్వాత గోల్డ్ గోల్డ్ మెడల్
Thank you. Medal లేదు.
కృపకి వేసుకో, మెడల్ వేసుకో, వేసుకో. అబ్బాబ్బా ఎలిగిపోతున్నావు కృప.
ఈ ఈ ప్రైజ్ మా ఆయన ఇంతకుముందు పండుగలలో వాలీబాల్ టీంలో ఆడే.
నేనేం చెప్తున్నానా,
బయట తుఫాన్ వస్తుంది
కోళ్ళు పేర్లు రాట్లా,
అట్లా అటైతే నాదే బహుమతి చెప్దాం అనుకుంటున్నందుకు పేర్లు రాలే.
నీదే. తిక్కవారిపాడు, ఇదిగోండి మా ఊరి పేరు, విన్నర్స్ అను.
విన్నర్స్ కష్టపడి ఆడారు వాలీబాల్. అసలు అప్పటి నుంచి ఈ వీడియో చేద్దాం, చిన్న ఫంక్షన్ చేసుకు చేసుకుంటారని అనుకుంటే మేము జ్వరాలు పడిపోవటం, ఈ వీడియో అట్లా ఆగిపోవటం. మా ఆయన మా ఆయన వాళ్ళ టీంలో చాలా బాగా ఆడి అట్టయితే నాకే
అందుకని అది నీకే కదా, దాని మీద వేస్తా కృప వంటలక్క అనేస్తా.
సూపర్ బాగుంది. ఎట్టుంది ఫ్రెండ్స్, ఇది మా ఆయన కష్టం. ఇది వంకాయలు టమాటాలు అన్నీ ఉడికిపోయినాయి, తీసి నేను ఇచ్చేస్తాను.
బజ్జి అయిపోయినట్టుంది దాంట్లోనే.
బాగా ఉడికిపోయింది.
చాప కాలిపోద్దేమో.
సాపకాలదు చూడ, బాగా ఏం చేసా అంతే. ఇప్పుడు తిరుగుబాత పెట్టుకుంటా, తాలింపు బాండ్లో పెట్టుకుంటున్నా.
తాలింపు.
తిరుగుమాతకి సరిపడా ఆయిల్ వేస్తున్నా. నూనె అయితే కాగింది, ఇందులో ఆవాలు వేస్తున్నా, ఆవాలు జీలకర్ర. ఇందులోనే ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చి, తరిగి పెట్టుకున్న తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కడిగి పెట్టుకున్న కరివేపాకు, బాగా ఎర్రగడ్డలు బాగా నూనెలో ఉడకాలి. ఎర్రగా వస్తే అప్పుడు బాగా బాగుంటుంది బజ్జీ, టేస్ట్గా ఉంటుంది.
టేస్ట్గా ఉంటుంది, బాగు
బాగా ఎర్రగడ్డలు బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో
గోల్డ్ కలర్ వచ్చాయి బాగా.
ఇప్పుడు ఇందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న వంకాయబజ్జిని ఇందులో పోస్తున్నా.
బజ్జి కూడా బాగా కలర్ ఉంది కృప, బాగుంది చూడటానికి.
అయ్యో కలపాలి, బాగా కలిపేసుకోవాలి.
ఈ విధంగా బాగా కలపాలి నూనెలా.
నువ్వు నూనెలో బజ్జి బాగా కలుపుకొని అట్లా ఉడకబెట్టుకుంటే బజ్జి అయితే రెడీ అయిపోయిందండి. దాంట్లోకి నంచుకోవడానికి చేపలు ముందుగా మసాలా పెట్టి పక్కన పెట్టుకున్నాను, బాగా ఎండిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇట్లనే ఫ్రై చేయాలి. వేరే బాండ్లు పెట్టుకుంటున్నా. మనది రెండో ఛానల్ ఉందండి, కృపా హానోకియా, కృపా హానోక్ ఫిషింగ్ అని ఉంటుంది. ఈ ఛానల్ సపోర్ట్ చేసినట్టే ఆ ఛానల్ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
ఈ వీడియో కింద కామెంట్ చేసి ఉంటాం.
కామెంట్ చేస్తుంటాం. అన్ని చేపలు పట్టిన వీడియోస్, రకరకాల వీడియోస్ అన్ని దాంట్లో ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము, ఇంకా చాలా వీడియోస్ తీయాలనే ప్లానింగ్ అయితే చేస్తున్నాము. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా.
ఫిషింగ్ ఇష్టం ఉండే వాళ్ళు ఆ ఛానల్ని సపోర్ట్ చేయండి. వంకాయ బజ్జీలోకి చేపల ఫ్రై ఎలా ఉంది మరి అనేది చూసి చెప్పేస్తానండి. అబ్బా కాలిపోతుంది,
వంకాయబజ్జి కాలేదు, అన్నం చల్లగానే ఉంటుంది.
కాలుతుంది. ఎన్నాళ్ళయింది కృప పుల్ల పుల్లగా కార కారగా తినా.
ఈ మధ్య అంతా తాలింపులు, బియ్యం బియ్యం జావా.
బియ్యం జావా తాగి తాగి దాన్ని బాగుంది. కాకుంటే చెప్పాలి మీకు, ట్యాబ్లెట్లు ఎక్కువ మింగటం వల్ల ఆ టేస్ట్ కోల్పోయింది నాలిక, అర్థం కావట్లే.
చెప్పు.
కానీ బాగుంది, అర్థం స్మెల్ ముక్కలకు తెలుస్తుంది బాగా బాగుందని. కానీ ఏంటంటే ట్యాబ్లెట్లు ఎక్కువ మింగటం వల్ల ఇప్పుడైతే బాబాయ్ ఇన్ని రోజులైంది తిన్నా నాయనా. అబ్బాబా
నా నా ఆశ కూడా అదే, నువ్వు అసలు కానీ నువ్వు అంత డల్ అయిపోయలేకే నాకు ఇంట్లో చెయ్యి అసలు అదొక విధంగా అయిపోతా ఉండేది, ఏం చేయాలా అట్లాగానే.
అబ్బా
నువ్వు త్వరగా తిని కోలుకుంటే అదే చాలు నాకు.
ఎక్సలెంట్, చాలా బాగుంది. చేప తిని ఇన్ని రోజులు అవుతుంది,
ఈ మధ్య వంకాయబజ్జి చేసిన చేపేసేదిలే, వడియాలేసేది, అసలు తిన్నట్టే ఉండేదిలే వడియాలతో తింటే. ఇప్పుడు
చాలా బాగుందండి. ఇది ఈ రోజుకి ఒక వీడియో. మా వీడియోస్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక రెండో విషయం ఏంటంటే మన కొత్త ఛానల్ కృప హానోక్ ఫిషింగ్, ఈ వీడియో కింద కామెంట్ అయితే పెడతామన్నమాట, పిన్ చేసి పెడతాము. ప్లీజ్ ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. దాన్ని స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాము, దాంట్లో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని చాలా ఆశపడుతున్నాం మేము. ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని ఈ ఇంతవరకు వీడియో సెలవు తీసుకుంటూ అందరికీ బాయ్ బాయ్.
Bye bye.